Hello friends, welcome to Aakarsha Entertainments. ఈరోజు మనం వినబోతున్నాం super duper horror story, Yandamuri Veerendranath గారు ఎంతో అద్భుతంగా రచించిన తులసి దళం. అయితే స్టోరీలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక్కసారి మనం కామెంట్స్ ఎవరెవరైతే మనకు పెట్టారో వాళ్ళ గురించి ఒకసారి తెలుసుకుందాం, ఓకేనా? సో సంతోష్ కుమార్ గారు వేయి కనులతో అనే పాట చాలా బాగుంది అని పెట్టారు. Thank you Santosh Kumar గారు, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, అలాగే కామెంట్ కూడా పెట్టినందుకు. ఆ తరువాత పాత ఎపిసోడ్స్కి కూడా కామెంట్ పెట్టినా కానీ నాకు నోటిఫికేషన్లో ఎవరైతే కామెంట్ పెట్టారో తెలిసిపోతుంది. అలా ఈ మధ్య నేను చూసిన కామెంట్ ఏంటి అంటే, చిన్నం సుబ్బారావు గారు సూపర్ హారర్ స్టోరీ సిస్టర్ అని చెప్పి నాకు పెట్టారు. అండ్ నేను అప్పటికే నేను అంటే రిప్లై కూడా ఇచ్చాను, కానీ ఇలా డైరెక్ట్గా షోలో నేను రెస్పాన్స్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు చిన్నం సుబ్బారావు గారికి thank you చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, అలాగే కామెంట్ పెట్టినందుకు కూడా. ఆ తర్వాత ఇది కూడా పాత ఎపిసోడ్కి వచ్చిందండి కామెంట్. వినయ్ గారు, సరిత మేడం వాయిస్ చాలా బాగుంది అని. Thank you so much sir, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, అలాగే నాకు కామెంట్ పెట్టినందుకు. ఇలాగే ప్రతి ఎపిసోడ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ ఇంకా ఎవరంటే లగడపాటి ఉమాదేవి గారు వెన్నెల్లో ఆడపిల్ల అనే ఎపిసోడ్కి, ఇది కూడా పాత ఎపిసోడే, సో దీనికి కూడా తను కామెంట్ పెట్టారు. ఏమంటున్నారు అంటే, మీ voice super, okay madam, thank you so much. నేను మీకు అప్పుడే రిప్లై ఇచ్చాను. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే ఎపిసోడ్స్లో నేను కామెంట్ పెట్టిన వాళ్ళను మెన్షన్ చేద్దాము అని అనుకున్నానో అప్పుడు అప్పటికి నేను మీకు రిప్లై ఇచ్చే టైంకి నేను అనుకోలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీకు రెస్పాన్స్ ఇస్తున్నాను. Thank you so much Lagadapati Umadevi గారు. అండ్ ఇంకా ఎవరు, ఒక్క నిమిషం, నాగలక్ష్మి గారు, ఈ నవలంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి వెన్నెల్లో ఆడపిల్ల ఈ స్టోరీకి పెట్టారు. నాగలక్ష్మి గారు thank you so much మీరు కామెంట్ పెట్టినందుకు, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అండ్ వర్ణ ఆడియో స్టోరీస్, వెన్నెల్లో ఆడపిల్ల బాగుంది చక్కగా. ఒక చిన్న సలహా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం వాల్యూమ్ తగ్గించండి, మీ వాయిస్ని డామినేట్ చేస్తుంది అని అన్నారు. అప్పటికే నేను అదే అన్నాను, ఇప్పుడు ఏ మ్యూజిక్ పెట్టడం లేదు అండ్ ఒకటి రెండు ఇమేజెస్తోనే మనము ఎపిసోడ్స్ని అంతా కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి ఇది పాత కామెంటే, okay, but thank you so much. అయితే కామెంట్ పెట్టే వాళ్ళు ఏంటంటే ఎట్ the rate of అని చెప్పి ఒకటి కలిపేసి పెడుతున్నారు, దానివల్ల నాకు మీ పేరు అండ్ మీ సర్నేమ్ అంతా మిక్స్ అయిపోయి అసలు ఏది కరెక్ట్గా అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ సౌజీ సవారీ అని ఒకటైతే వచ్చింది, మ్యూజిక్ ఆపే డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పి పెట్టారు. ఎందుకండి అలా కోపంగా తిట్టినట్టే చెప్తున్నట్టుగా అనిపిస్తుంది, బట్ ఓకే, నేను మీ కామెంట్ని యాక్సెప్ట్ చేశాను. అండ్ మ్యూజిక్ కూడా ఈ మధ్య పెట్టట్లేదు, మీకు అందరికీ తెలుసు. But anyway, thank you so much for subscribing and thank you so much for your comment. So ఇప్పటి వరకైతే కామెంట్స్ వచ్చిన వాళ్ళ పేర్లు అన్నీ కూడా చదివాను అని అనుకుంటున్నాను. ఏదైనా ఒకవేళ పాత ఎపిసోడ్స్కి కనుక మీరు పెట్టి నేను మిస్ చేస్తే మాత్రం దయచేసి సారీ ఏమనుకోవద్దు. మళ్ళీ మీరు ఇప్పుడు ఎప్పటికప్పుడు మీరు కామెంట్స్ పెడితే మాత్రం అవి తప్పకుండా నా దృష్టికి వస్తాయి, నేను ఖచ్చితంగా మిమ్మల్ని మెన్షన్ చేస్తాను. అయితే ఒక ఎపిసోడ్లో చెప్పకున్నా ఇంకో ఎపిసోడ్లో మాత్రం తప్పకుండా మీకు నేను రిప్లై ఇచ్చాను అంటే ఖచ్చితంగా నేను ఎపిసోడ్లో మీ పేరు మెన్షన్ చేసి తప్పకుండా నేను మీ గురించి చెప్తానన్నమాట. అది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక ఏమాత్రం ఆల ఆల్రెడీ ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు మనం తులసీదళం ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. లాస్ట్ ఎపిసోడ్లో ఏమైంది అంటే అనిత చనిపోయిన తర్వాత నారాయణరావుకి పైడితల్లి వల్లనే అనిత చనిపోయిందని చెప్పి తెలిసిపోతుంది. కాబట్టి ఎలాగైనా పగ తీర్చుకోవాలని అనుకుంటాడు. అండ్ ఇటు రామయ్య ఒక మాంత్రికుడిని తీసుకొచ్చి పాపం తను ఎంతో అభిమానంగా చూసే తులసి పైన ఆ చేతబడి ప్రభావాన్ని తీసేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ మాంత్రికుడు రాడ్ని బాగా కాల్చి ఆ అమ్మాయి పొత్తి కడుపు మీద వాత పెడితే దయ్యం పోతుంది అని చెప్పి పొత్తి కడుపు మీద ఆ ఎర్రటి రాడ్తోని వాత పెట్టాలని చూసే లోపలే శ్రీధర్ వచ్చి దాన్ని అడ్డుకుంటాడు. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. పద్దెనిమిది రోజులు గడిచిపోయాయి. అది పద్దెనిమిదో రోజు సాయంత్రం. ఇంకా రెండు రోజులు అంతే. ఖాద్రా తన పని తాను చేసుకుపోతున్నాడు శ్మశానంలో. అతడు తయారు చేసిన బొమ్మ పద్దెనిమిది రోజుల క్రితం కొత్తగా ఉండేది. దాదాపు ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఇక్కడ పాప కూడా అలాగే ఉంది. స్వామి అటు ఖాద్రాని ఇటు పైడితల్లి వాళ్ళని ప్రతిరోజు కాంటాక్ట్ చేసి అంతా సవ్యంగా జరుగుతున్నందుకు సంతృప్తి చెందుతున్నాడు. డాక్టర్ పార్థసారథి మెడికల్ జర్నల్స్ అన్నీ తిరిగేస్తున్నాడు. ఈ కేసునెలా సాధించాలని రాత్రింబవళ్లు ఆలోచిస్తున్నాడు. తోటి డాక్టర్లని కన్సల్ట్ చేస్తున్నాడు. ఫలితం కనపడటం లేదు. లాయర్ విద్యాపతి లాయర్ విద్యాపతి కూడా ఆందోళనగానే ఉన్నాడు. ఇంకో రెండు నెలలు పోతే కాని పాపకు ఆస్తి అనుభవించే హక్కు రాదు. అయితే అతడి అనుమానం శ్రీకృష్ణ అనాథ బాలికల ఆశ్రమం వైపు పోలేదు. రోజురోజుకి కృషించిపోతున్న పాపకి అక్కడెక్కడో ఉన్న ఆశ్రమానికి సంబంధం ఏమిటి అనుకున్నాడు. పాపని రోజూ చూస్తున్న అబ్రకదబ్రకి కూడా ఇది క్షుద్ర విద్యలకు సంబంధించిన వ్యాధి అని అనుమానమే రాలేదు. ప్రతిరోజూ వస్తున్నాడు, శ్రీధర్ కుటుంబంతో కూర్చుంటున్నాడు, పాపని పరామర్శిస్తున్నాడు, వెళ్తున్నాడు. అబ్రకదబ్రకి పిల్లలంటే చాలా ఇష్టం. తను చేసే చిన్న చిన్న మ్యాజిక్లను కళ్ళప్పగించి చూసి పూర్తవగానే ఆనందంతో చప్పట్లు కొట్టే చిన్న చిన్న పాపలు అతడి నిజమైన ప్రేక్షకులు. పిల్లలతో వయసు మర్చిపోయి కలిసిపోవడం అతడికి ఇష్టం. తులసి అంటే అతడికి మరీ ఇష్టం. అది పద్దెనిమిదో రోజు. తులసి కోమాలోకి వెళ్ళిపోవడానికి ఇంకొక్క రోజే ఉంది. సాయంత్రం ఆరింటికి శ్రీధర్ ఇంటికి వెళ్లేసరికి డాక్టర్ పార్థసారథి కూడా అక్కడే ఉన్నాడు. గొట్టంలాంటి సూదిలో ఇంట్రావీనస్ ఇంజెక్షన్ ఇస్తున్నాడు. అబ్రకదబ్ర పాపవైపు జాలిగా చూశాడు. అదృష్టవశాత్తు ఈ పాప బ్రతికినా ఏమీ లాభం ఉండదు. ఈ డాక్టర్లు పొడిచిన సూది మందులతో రెండు చేతులు చచ్చిపడిపోతాయి అనుకున్నాడు. ఆ మాట నిజమే. ఆమె భుజాలు, నడుము ఇంజెక్షన్లతో తూట్లు పడ్డాయి. హాస్పిటళ్ళు, ఇల్లు మధ్య పాప బంతిలా తిరుగుతుంది.
ఆ రోజు మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు డాక్టర్ పార్థసారథి. శ్రీధర్ మాట్లాడలేదు. తల పంకించి ఊరుకున్నాడు. వద్దు అంది శారద. చాలా రోజుల తర్వాత ఆమె మాట్లాడింది. పార్థసారథి తలెత్తి ఆశ్చర్యంగా చూశాడామె వైపు. తన భావాల్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఆమె నెమ్మదిగా కాని స్ఫుటంగా అంది. ఏం చేస్తారు డాక్టర్? హాస్పిటల్కి తీసుకెళ్లి మరిన్ని సూదులతో పొడుస్తారు, మరింత బాధ పెడతారు, వెన్నెముక్కలోంచి నీరు లాగుతారు, ముక్కులో గొట్టాలు దూరుస్తారు, చిత్రహింస పెడతారు. ఆమె కంఠం దుఃఖంతో వణికింది. ఆ అంతేగా అంది. ఎర్రగా కాల్చిన ఇనుప ఊచతో వాతలు పెట్టే భూతవైద్యుడి మూర్ఖత్వానికి, సూదిగుచ్చి రక్తాన్ని బయటికి లాగే మీ మూర్ఖత్వానికి తేడా ఏమీ కనపడటం లేదు నాకు నవ్వింది. ఆమె కళ్లల్లో నీళ్లు అలానే ఉన్నాయి. నవ్వుతూనే ఉంది. ఏడుస్తూ నవ్వుతూ నవ్వుతూ ఏడుస్తూ. శ్రీధర్ ఆశ్చర్యంగా శారదా అన్నాడు. ఎప్పుడూ గాంభీర్యంగా నెమ్మదిగా ఉండే తన భార్య ఇలా మాట్లాడడం, ముఖ్యంగా డాక్టర్తో అలా అనటం అతడికి విస్మయం కలిగించింది. ఆమె దగ్గరగా వెళ్ళబోయాడు. అప్పటి వరకు అణిచి పెట్టుకున్న అగ్నిపర్వతం బద్దలైంది. హిస్టీరియా వచ్చిందల్లా ఆమె అరిచింది. వెళ్ళండి అని గది గోడల మధ్య ఆమె కంఠం ప్రతిధ్వనించింది. పాప చచ్చిపోతుంది, మీరింకేమీ కల్పించుకోకండి. మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను. పాపని ఇలా వదిలిపెట్టండి. దాన్ని కనీసం చచ్చిపోయేటప్పుడైనా నిశ్చింతగా చచ్చిపోనివ్వండి. సూదులతో గుచ్చి రక్తాన్ని పీల్చి దాన్ని మరింత హింస పెట్టకండి అని ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ, ఈ నాలుగు రోజులన్నా పాపని నా దగ్గర పడుకోనివ్వండి అని బావురుమంది. ఆమె దగ్గరగా వెళ్ళబోతున్న శ్రీధర్ని పార్థసారథి వారించాడు. ముగ్గురు మౌనంగా బయటకొచ్చారు. జరుగుతున్న పరిస్థితుల్లో ఆమెకి హిస్టీరియా వచ్చినా ఆశ్చర్యం లేదు అన్నాడు అబ్రకదబ్రా. రెండు నిమిషాలు ఆమెని అలా ఉండనివ్వండి, తర్వాత కన్సోల్ చేద్దురుగాని అని పార్థసారథి అన్నాడు. ఇంకో రెండు గంటల తర్వాత నేనొస్తాను అని జరిగిన దాని గురించి చర్చించడం ఇష్టం లేనట్టు అతడు కారు వైపు నడిచాడు. మరుక్షణం అతడి కారు కదిలింది. పోర్టికో చుట్టూ మసక చీకట్లు ముసురుకుంటున్నాయి. ఆ నీరవంలో స్నేహితులిద్దరూ మౌనంగా ఉండిపోయారు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు. ముందు తేరుకున్నది అబ్రకదబ్రా. నువ్వు లోపలికి వెళ్ళు శ్రీధర్, నేను వెళ్ళొస్తాను అన్నాడు. శ్రీధర్ ఏదో నిద్రలోంచి తేరుకున్నవాడిలా తలెత్తి చూసి నెమ్మదిగా తలూపి లోపలికి వెళ్ళిపోయాడు. అబ్రకదబ్రా రెండు చేతులు జేబుల్లో పెట్టుకుని మెట్లు దిగాడు. మెట్ల దగ్గర నుంచి ప్రహరీ గేటు వరకు సన్నని కాలిబాట ఉంది. గడ్డి, చిన్న తుప్పలు, గోడ పక్కనే దారి. అతడి మనసంతా శూన్యంగా ఉంది. గోడ పక్కనే తల వంచుకుని నడవసాగాడు. పది అడుగులు వేసి ఆగాడు.
తుప్పల్లో ఒక కాగితం సగం కాలినది కనపడ్డది. దానిమీద డియర్ అని ఉంది. అతడికొచ్చిన మొదటి అనుమానం ఉత్తరాన్ని కాల్చవలసిన అవసరం ఎవరికుంది అని. వంగి కాగితం తీసి చూశాడు. చేతులతో పట్టుకున్న వేళ్ల భాగం తప్ప చాలా వరకు కాలిపోయి ఉంది ఉత్తరం. మంచులో తడిసిన అక్షరాలు అతుక్కుపోయి ఉన్నాయి. ఉన్నంతవరకు చదివాడు. డియర్ త ఈ జే బిస్తాపూర్ వెళ్ళి అక్కడ కాద్రాన్ని కలుసు. అనుకున్నవి అనుకున్నట్టే టెలిగ్రా ద్రాకి ఇవ్వ. అంతే, తర్వాత ఏమీ లేదు. కాగితం మూల నుంచి పూర్తిగా కాలిపోయింది. అబ్రకదబ్రకి ఏమీ అర్థం కాలేదు. బిస్తా వెళ్ళి కాద్రా అనేది అసలు తెలుగేనా అనుకున్నాడు. కాగితాన్ని ఉండచుట్టి పొదల్లోకి విసిరేశాడు. మామూలుగా మళ్ళీ ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని తల వంచుకుని బయటికి నడిచాడు. అదే సమయానికి లాయర్ విద్యాపతి తన కన్సల్టింగ్ రూంలో కూర్చుని పుస్తకాలు తిరిగేస్తున్నాడు. ఇంటి అవుట్ హౌస్నే అతడు తన స్టడీ రూమ్గా మార్చుకున్నాడు. విద్యాపతికి తండ్రి ఇచ్చిన ఆస్తి ఏమీ లేదు. చిన్నతనం నుంచి కష్టపడి చదివి పైకొచ్చాడు. ప్రాక్టీస్ పెట్టిన మొదటి రెండు సంవత్సరాలు అంత బాగా లేదు. కాని ఒకరోజు అతడు కోర్టులో వాదిస్తుంటే రాబర్ట్ చూసి అతడిలోని చురుకుని గుర్తించాడు. ఆ తరువాత అతడు జేఎండ్జేకి కన్సల్టెంట్గా నియమింపబడ్డాడు. దాంతో అతడి స్థితి మారింది. ఐదు సంవత్సరాలు తిరిగేసరికల్లా మంచి లాయర్ అని పేరు తెచ్చుకున్నాడు. అతడు మంచి స్థితిలోకొచ్చాక కూడా తన పూర్వపు జీవితం గురించి మర్చిపోలేదు. బీదవాళ్లకి, కష్టపడి చదువుకునే అనాథలకి చేతనైన సాయం చేస్తూనే ఉన్నాడు. శ్రీధర్తో అతడు పరిచయం ఈనాడిది కాదు. శ్రీధర్ కూడా అతడిలాగా చిన్నప్పటినుంచి కష్టపడి వచ్చినవాడు. జేఎన్జే డైరెక్టర్ అయినా ఆ గర్వం లేకపోవటం విద్యాపతిని అతడికి దగ్గర చేసింది. ఇప్పుడు శ్రీధర్ కుటుంబానికి వచ్చిన కష్టం పట్ల వ్యధ చెందుతున్న వాళ్లల్లో అతడు ఒకడు. అతడు తన కన్సల్టింగ్ రూంలో కూర్చుని కేస్ లాస్ చదువుతుండగా బాయ్ వచ్చి అతని కోసం ఎవరో వచ్చారని చెప్పాడు. క్లయింటా అని అడిగాడు. ఒక ఆవిడ సార్. రమ్మను. రెండు నిమిషాల తర్వాత ఒక ఆమె వచ్చింది. నలభై ఐదేళ్లుంటాయి. విధవరాలు. వచ్చి నమస్కారం చేసింది. కూర్చోండి అన్నాడు. పర్వాలేదండి ఆమె నిలబడే అంది. ఆమె చేతిలో కొన్ని రసీదు పుస్తకాలు, ప్లాస్టిక్ సంచి ఉన్నాయి. చెప్పండి అన్నట్టు చూశాడు. అనాథ శరణాలయం నుంచి వచ్చాను. మీలాంటి దయార్ద్ర హృదయాలు కనికరించి సహాయం చేయటం వల్లనే దేవుడి అదృష్టం నోచుకుని బిడ్డలు. మామూలు రికార్డే. మీ పేరు? మంగమ్మ. విద్యాపతి డ్రాయర్లోంచి పర్సు తీసి అది కాదు, మీ శరణాలయం పేరు అన్నాడు. శ్రీకృష్ణ అనాథ బాలికల శరణాలయం అంది ఆమె. పరుసు తీస్తున్న చెయ్యి సగంలోనే ఆగిపోయింది. శ్రీకృష్ణ అనాథ బాలికల శరణాలయం మనసులోనే మళ్ళీ ఒకసారి అనుకున్నాడు. అప్రయత్నంగానే ఆలోచనొచ్చింది. పాప ఇంకో రెండు నెలల్లో చచ్చిపోతే వీళ్ళలా అడుక్కునే పని ఉండదు. ఆ విషయమే అడిగాడు. మీకు శ్రీధర్ తెలుసా? తులసి, రాబర్ట్? ఆమెకి అర్థం కాలేదు. ఎవరు బాబూ అంది. అతడు పర్సులోంచి డబ్బు తీస్తూ ఎవరూ లేదులే అన్నాడు. ఆమె బల్లమీద రసీదు పుస్తకం పెట్టి వ్రాస్తూ ఉంటే అడిగాడు, ఎంతమంది ఉన్నారు మీ ఆశ్రమంలో? దాదాపు ఎనభై మంది ఉన్నారు బాబూ. మరి ఫండ్స్ సరిపోతాయా? సరిపోవండి, అందుకే ఇలా ఇల్లిల్లు తిరగటం. మీలాంటి ధర్మాత్ములే కరువయ్యారు. గవర్నమెంటు సాయం చేయదా? వాళ్ళిచ్చేది ఏ మూలకి బాబూ? ఆమె రసీదు చింపి అతనికిచ్చింది. రసీదు పుస్తకం ప్లాస్టిక్ కవర్లో పెట్టుకుంది. ఈ ఆశ్రమాన్ని నడుపుతుంది మీరేనా? లేదు బాబూ, నేను ఆడదాన్ని, ఒక్కతిని ఎలా నడపగలను? మా గురువుగారు స్వామి చిదానంద స్వామి మీకు తెలుసా బాబూ? మఠంలో ప్రతి శనివారం ఉపన్యాసం ఇస్తూ ఉంటారు. అతడికి తెలీదు. తెలుసు తెలీదు అన్నట్టుగా మధ్యగా తలూపాడు. ఆయనే దీనికి అధికారి. ఆయన విజయనగరం వెళ్లారు. ఆయనగాక ఇంకా ఇద్దరున్నారు, పైడితల్లి, సరస్వతి అని. ఇద్దరూ ఎక్కడికెళ్లారో చెప్పకుండా పోయారు. నెల రోజుల వరకు రారట. ఈ నెల రోజులు నాకీ తిప్పలు తప్పవు. పైడితల్లి ఆ పేరు దగ్గర విద్యాపతి ఆలోచనలు ఆగిపోయాయి. ఎక్కడో విన్నాడా పేరుని. ఎక్కడా ఎక్కడా? అతడు తన ఆలోచనల్లో ఉండి ఆమె వెళ్ళిపోవటం గమనించలేదు. అతడు తేరుకునేసరికి ఆమె లేదక్కడా. తల విదిలించి ఆలోచనలన్నీ పారద్రోలుతూ పుస్తకం మీద దృష్టి నిలిపాడు. మరు నిమిషంలో చదవటంలో మునిగిపోయాడు. ఆ విషయం మర్చిపోయి. కాష్మోరాలో పంతొమ్మిదవ రోజు తాలు కంఠం, ఇరవైవ రోజు పీడనం. ఆ రోజు రోగి కోమాలోకి వెళ్ళిపోతుంది. ఇరవై రోజుల పాటు బాధపడ్డ శరీరం మరణానికి ఆయత్తమవుతూ కోమాలోకి ప్రవేశిస్తుంది. బాధల నుంచి శాశ్వత విముక్తికై రోగిని కోమాలోకి ప్రవేశపెట్టడం మంత్రగాడికి అన్నింటికన్నా కష్టమైన పని. ఇరవై ఒక్క రోజుల ఉపాసనలో ఆ రోజే ఎక్కువ నిష్ఠతో పూజ చేయాలి. కాద్రా చేస్తున్నాడు. చంద్రోదయ సమయానికి అతడు శ్మశానానికి చేరుకున్నాడు. కాద్రా బాగా శుష్కించిపోయున్నాడు. సరైన తిండి నిద్ర లేక కృషించి ఉన్నాడు. మరింత భయంకరంగా కనబడుతున్నాడు. కళ్ళు మరింత ఎర్రబడ్డాయి. ముఖం మరింత భయంకరంగా కనబడుతుంది. మొహం మరింత కర్కశంగా మారింది. ఇరవై రోజుల క్షుద్రదేవతోపాసన అతన్ని పీల్చేస్తుంది. అయినా పట్టుదలగా కాష్మోరాని సంతృప్తిపరుస్తున్నాడు. మంత్రగాళ్ల జీవితం పూల పాన్పు కాదు. అతనింత కష్టపడి ఉండేవాడు కాదు. ఇన్ని వందల సంవత్సరాల తరువాత మళ్లీ ఇంత ప్రయత్నం చేసి సమాధిలో ఉన్న కాష్మోరాని నిద్ర లేపేవాడు కాదు.
కేవలం తన అనుచరుణ్ణి చంపారనే పగవల్లే ఈ మారణ హోమానికి పూనుకున్నాడు. ఒక అమాయకమైన పాపని బలి పెడుతున్నాడు. ఇరవై రోజుల పూజ పూర్తి చేశాడు. ఇరవైవ రోజు ఈరోజే అన్నింటికన్నా కష్టతరమైంది. కాశ్మోరా దేవత బొమ్మకి కట్టిన బంధనాలన్నీ విప్పి శాశ్వత విముక్తి కలిగిస్తుంది. ఇక్కడ బంధనాలు విప్పబడుతూ ఉంటే అక్కడ పాప బాధలన్నీ తొలగి మరణానికి చివరి ద్వారం అయిన కోమాలోకి వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఇరవై నాలుగు గంటలు అంతే. శ్మశానపు నడిబొడ్డు మీద అతడు కూర్చొనున్నాడు. చుట్టూ చీకటి. ఎప్పుడూ పెద్ద స్వరంతో మంత్రాలు చదువుతూ ఆర్భాటాలు చేసే అతడి గొంతు ఈరోజు మౌనం వహించింది. వెయ్యి సంవత్సరాల తరువాత కాశ్మోరా రాబోతున్నాడు. వచ్చి అతనికి సహకరించబోతున్నాడు. క్షుద్రదేవతోపాసకులు లెక్కలేనంత మంది ఉన్నా, నిజాం కాలంలో బాణామతి ప్రయోగించే మంత్రగాళ్లు ఎంతోమంది ఉన్నా, అంతకు ముందు కాలంలో కూడా కాశ్మోరా సాధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారని దాఖలాలు లేవు. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ పూజలో ఏమాత్రం కొద్దిగా తేడా వచ్చినా తన రక్తం పీల్చేయబడుతుందని అతడికి తెలుసు. అటో ఇటో తేలవలసిన సమయం వచ్చింది. అర్ధరాత్రయింది. పుర్రెలో బొమ్మని ఉంచి మోకాళ్ల మీద కూర్చొని అతడు తదేకంగా దానివైపే చూస్తున్నాడు. అస్పష్టంగా అతని పెదవులు కదులుతున్నాయి. ఆ శ్మశానంలో ప్రకృతి కూడా జరగబోయే దారుణం తలుచుకుని భయపడుతున్నట్లు మౌనంగా ఉంది. ఒకటి రెండు నిమిషాలు గడిచాయి. నిశ్శబ్దాన్ని చెదురుస్తూ ఎక్కడో ఒక గుడ్లగూబ వికృతంగా అరిచింది. దానికి ప్రతిగా తీతూ పిట్ట పలికింది. దూరంగా కపాలం పగిలిన చప్పుడు. ఎవరో వదిలేసి వెళ్లిన శవం ఇంకా ఆగి ఆగి కాలుతోంది. అతడు వాటిని వేటినీ పట్టించుకోలేదు. ముందు పుర్రెలో ఉన్న బొమ్మని చూస్తున్నాడు. ఇరవై చోట్ల బంధనాలు, కట్లు వేయబడిన బొమ్మ, ఒక్కో అంగము బంధించబడిన బొమ్మ. సమయం ముందుకు గడుస్తున్న కొద్దీ అతడిలో ఆతృత ఎక్కువవుతోంది. దిగులు పెరుగుతోంది. పెదవులు మరింత వేగంగా కదులుతూ మంత్రాలు చదువుతున్నాయి. దూరంగా ఎక్కడో పన్నెండు గంటలు కొట్టిన చప్పుడు అప్పటి వరకు ఆవేశంగా ఊగిపోతున్న అతడు చప్పున ఆగిపోయాడు. కళ్ళు పెద్దవి చేసి చీకట్లోకి చీల్చి చూశాడు. పుర్రెలో బొమ్మ కదులుతోంది. నెమ్మదిగా కదులుతోంది. కాశ్మోరా వచ్చాడు. That's all for today. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్ ద్వారా మళ్ళీ మీ ముందుంటుంది మీ సరిత. అంతవరకు take care and have a nice day.